అక్టోబర్ 22, 2025వ సంవత్సరంలో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించినటువంటి 9 మంది మత్స్యకారులు బంగ్లాదేశ్ తీరం దాటడం వల్ల అయితే కనుక అక్కడ ఉన్నటువంటి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ బాధితులకి ఎంతమంది అయితే 9 మంది ఉన్నారో 9 మందికి కూడా ఇక్కడ ఉన్నటువంటి Andhra Pradesh mechanised boats owners association ఆధ్వర్యంలో అయితే కనుక కూటమి ప్రభుత్వ హయాంలో ఇంత త్వరితగతిన మళ్ళీ స్వదేశానికి తిరిగి వచ్చే ఏర్పాట్లు చేయడం ఇది ఒక రికార్డుగా భావించవచ్చు. ఎందుకంటే గతంలో కూడా అనేక మంది మత్స్యకారులు అయితే కనుక ఇదే విధంగా పరాయి దేశాల్లో అయితే కనుక అరెస్ట్ అవ్వడం, అదేవిధంగా సంవత్సరాల తరబడి అక్కడే మగ్గి ఉండడం చాలా వరకు చూసాం మనం. అయితే చివరాఖరికి అయితే కనుక అనతి కాలంలో, చాలా తక్కువ కాలంలోనే ఇక్కడ బంగ్లాదేశ్లో చిక్కున్నటువంటి 9 మంది మత్స్యకారులను కూడా సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చే కార్యక్రమం అయితే కనుక AP mechanised boat owners association ఆధ్వర్యంలో అయితే కనుక, అదేవిధంగా కూటమి ప్రభుత్వ సారథ్యంలో ఈరోజు అది రావడం జరిగింది. అయితే మన బాధితులు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి చిక్కున్నటువంటి మత్స్యకారుల ఫ్యామిలీ దగ్గర కూడా వీళ్ళు వచ్చి ఆ శుభవార్తని వారి నోటి వెంటే వీళ్ళు చేయడం చెప్పడం, అదే మిఠాయి కూడా తినిపించే ఆ శుభ సందర్భాన్ని పంచుకున్నారు. అయితే మనతో బాధితురాలు అంటే ఎవరైతే అక్కడ చిక్కున్నటువంటి ఒక డ్రైవర్ భార్య మనతో ఉన్నారు మాట్లాడడానికి. అమ్మ, మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా?
మాకు ఏ విధంగా అంటే తీసుకొస్తామన్నారు కదా, మాకు నమ్మకం అనేది వచ్చింది. యూనియన్ ఆఫీస్ ప్రెసిడెంట్ చేశారు. అప్పుడులో 5 నెలలు 6 నెలలు పట్టేసింది రావతప్పటికి. ఇప్పుడు కూడా అలాగే అనేసి కొంతమంది అన్నారు, కానీ మేము అందరి మాటలు వినలేదు. యూనియన్ ఆఫీస్ ప్రెసిడెంట్ ఎప్పుడైతే చెప్పారో మాకు అవుతుంది నమ్మకం, మా వాళ్ళు మా దగ్గరికి వస్తారు అని అంత నమ్మకంగా అయితే ఉన్నామో అంత నమ్మకం మాకు చేసి పెట్టారు. తీసుకొస్తున్నారు కూడా, మాకు తీపి కబురు చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది. యూనియన్ ఆఫీస్ పెద్దలకు మేము ఎంతో రుణపడి ఉండాలి. ఇక్కడ ఎంపీ భరత్ గారు కూడా మనకి ఎంతో సాయం చేశారు. యూనియన్ ఆఫీస్ ప్రెసిడెంట్ అందరూ కూడా చేశారు. ఎమ్మెల్యే ఇక్కడ వంశీకృష్ణ గారు కూడా చేశారు. మాకు అది ఎంతమంది చేసినా సరే మా వాళ్ళు సేఫ్గా వస్తున్నారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. అది మీరు అందరు చేయబట్టి మా వాళ్ళు సేఫ్గా తీసుకొస్తున్నారు. అది
మధ్యలో కొంతమంది అక్కడ ఉన్నట్టు 9 మందిలో ఒకరు మృత్యువాత పడ్డారు, చనిపోయారని చెప్పి ఒక పుకారు తీసుకొచ్చారు. ఆ సమయంలో మీరు ఎంత ఆవేదన వ్యక్తం చేశారు?
మేము బాధపడ్డామండి. ఎందుకంటే అందరూ బయట వాళ్ళు కాదు, అందరూ మా వాళ్ళే. ఎందుకంటే అందరికంటే బాధ మాకే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మా ఆయన గారు తీసుకెళ్లారు అంటే ఒక మనిషి అయ్యారంటే ఎవరు అయ్యారని మాకే ఎక్కువ బాధగా ఉంటుంది. దాన్ని బట్టి మేము మనుషులను కూడా అవ్వలేదు. ఇప్పుడు వరకు కూడా ఒంట్లో బాగోట్లేదు. అసలు కబురు ఏటనేది మాకు తెలియలేదు. మా 9 మంది వాళ్ళ మొఖాలు కానీ వాళ్ళు ఏటనేది తెలిస్తేనే వాళ్ళు ఎవరు ఏటనేది మాకు తెలియడానికి అనేసి మేము ఒక ఆందోళనగా ఇప్పటి వరకు అదే బాధల్లో ఉన్నాం. కానీ ఇప్పటి వరకు మాకు తెలియలేదు. కనీసం మేము ఎక్కడి వరకు వెళ్ళి మా వాళ్ళు ఎలాగున్నారో చూపించండి అని ఎవరు కూడా చూపించలేదు. దాన్ని బట్టి మాకు 9 మందిలో ఎవరు ఏటని కూడా తెలియలేక మాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు వరకు కూడా మా వాళ్ళ నుంచి ఫోన్ వస్తే అదే ముక్క అడగదామని చూస్తున్నాం. 9 మందిలో ఎవరికి ఏటి అయిందా, ఎవరేటి అన్నారా అనేసి అడగడానికి చూస్తున్నాం. ఎందుకంటే మన కూని ఆఫీస్ పెద్దలు ఏంటంటే ఏది అవ్వలేదమ్మా, మన 9 మంది సేఫ్గా ఉన్నారని చెప్పారు. చెప్పినంత మాత్రం చెప్తున్నారు కనుక చెప్పినా సరే మాకు ఆందోళన అనేది పోలేదు. ఎందుకంటే మా వాళ్ళే, ఎందుకంటే అందరూ మా వాళ్ళే, వాళ్ళు 9 మంది కూడా ఒకరు వాళ్ళు వీళ్ళని కాదు. 9 మందిలో ఒకరికి ఏదైనా సరే మాకే బాధ ఉంటుంది. దాన్ని బట్టి మాకు ఏంటనేది ఇప్పటి వరకు కూడా కోలుకోలేదు. మా మనుషులు మా వరకు సేఫ్గా వస్తారు నమ్మకం ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే చెప్పారో తీసుకొస్తున్న నమ్మకం ఉండగాలి. 9 మందిని ఒక్కడున్న తర్వాత మాకు ఏదనేది ఇంకా మాకు భరోసా అనేది వస్తుంది, మాకు ధైర్యం అనేది వస్తుంది. అది
అసలు అప్పారావు గారు నిజంగా అసోసియేషన్ రికార్డు సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 నెలల వ్యవధిలోని పరాయి రాష్ట్రంలో చిక్కున్నటువంటి మత్స్యకారులను ఈరోజు సురక్షితంగా స్వదేశానికి తీసుకొస్తున్నారు. ఎంత కష్టపడ్డారు, దీని వెనకాతల ఎవరు బ్యాక్ సపోర్ట్గా ఎవరు నిలిచారు?
ఈ విషయం మీద అసోసియేషన్ పెద్దలందరూ సమిష్టిగా కష్టపడ్డామండి. క్రితంలో ఇదే విధంగా బోటు దొరికిపోతేప్పుడు బోటు యజమానికి చాలా డబ్బు ఖర్చు అయింది. ఆ టైంలో ఈ బోటు వారు కూడా ఇంకా అంత డబ్బు అయితే అంటే తెలిసిపోయింది ఇంత ఖర్చు అయిందని. అంత డబ్బుగానే ఏంటంటే మాత్రం ఇంకా నా బోటుని అక్కడ వదిలేసుకుందాం, ఇంకా నేను తీసుకురాలేను, నా బోటుని ప్రయత్నం చేయకండి, కళాసులు వచ్చే చాలు, నా బోట్లు వెళ్ళారు కాబట్టి అనేవాడు ఎప్పుడు కూడా. అలా కాకుండా ఈరోజు మహా అయితే మాత్రం ఆయనకి 70 నుంచి 80 వేల రూపాయలు ఖర్చు పెట్టాం. చాలా సింపుల్గా రూపాయి రూపాయి లెక్క పెట్టుకుని మేము ఖర్చు పెట్టాం. తర్వాత ఈరోజు ఈ మనది ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చాయి.
చూడండి, చూడమ్మా ఎవరు.
మేము పెట్టి లాయర్ కూడా నా రోజుకి 4 సార్లు మాట్లాడుతుంటాం ఆయనతో ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్ కింద అన్నీ. వాళ్ళు పెట్టగానే వెంటనే మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. తర్వాత దీంట్లో నాయకులుగా ఉండే ఎక్కువ భర్త గారు, ఇదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ. మేము మొదట్లో అనుకుంది అంటే మ్యాక్సిమం 2 మంత్స్లో రిలీజ్ చేద్దామని పట్టుదలగా మేము పనిచేసాం, ఎందుకంటే ఎక్కువ టైం అవ్వకూడదని. ప్రస్తుతం మన గవర్నమెంట్కి బంగ్లాదేశ్ గవర్నమెంట్కి అక్కడ పరిస్థితి బాగోలేక ఇక్కడ లేట్ అయింది 1 మంత్ అయినా, లేకపోతే ఇంకా ముందుగా తీసుకొచ్చి ఉండేవాళ్ళం. మనం కూడా కొంతమంది మీరు ఇందాక అడిగారు, పాపం అమాయకులు అన్ఎడ్యుకేటెడ్ వీళ్ళందరూ ఏదో అయిపోయిందంటే ఎవరికైనా భయం, లేనిపోయినవన్నీ అభాండాలు లేనిపోయినవన్నీ చేసిన తర్వాత వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు. అంటే ఎవరికైనా ఇష్టం, తొమ్మిది ఎవరు చనిపోయారు ఏంటో తెలియదు, కానీ వీళ్ళకి తెలియదు. ఎప్పుడో ధైర్యం చెప్పేవాళ్ళం. ఒకవేళ ఉన్న తొమ్మిదిలో తెలియాలి వీళ్ళకి కూడా. తొమ్మిదిలో ఎవరైనా చనిపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇమీడియట్గా తెలియపరుస్తుందండి. అంత ఆషామాషి కాదు అది. ఓ జైల్లో ఉండే ప్రిజనరు చనిపోయాడంటే మాత్రం వెంటనే అక్కడుండే మన హై కమిషన్ ఆల్రెడీ ఉంది బంగ్లాదేశ్లో, బంగ్లాదేశ్ హై కమిషన్ ముందు తెలియపరచాలి బంగ్లాదేశ్ వాళ్ళు, అక్కడి నుంచి మనకి న్యూస్ వస్తుంటుంది. అలాంటివి ఏమీ లేదు. ఏ రోజైతే ఈ ఫ్లాష్ న్యూస్ రాగానే ఆ రోజు లాయర్ గారితో మాట్లాడాను. లాయర్ ఇమీడియట్గా జైలుకి వెళ్ళి జైల్లో చూసి నాకు మెసేజ్ పెట్టారు, ఆల్ are safe, మీరు ఎప్పుడు కూడా ఎవరి మాటలు నమ్మొద్దు, అందరూ క్షేమంగా ఉంది. అదే వార్తలు చెప్పిన తర్వాత అప్పటి నుంచి కొద్దిగా కుదిరిపడ్డారు. అయినా సరే ఇంకా కళ్ళారా చూడలేదు కాబట్టి ఇంకా అనుమానంగా ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు ఉదాహరణ చూసుకుంటే కనుక గతంలో జరిగిన ఇన్సిడెంట్లు కూడా దృష్టిలో పెట్టుకుంటే మీరు ఇంత రికార్డు సృష్టించారు. అయితే దీని వెనకాల కూటమి ప్రభుత్వ సహకారం కూడా ఏ విధంగా అనిపించింది?
కూటమి ప్రభుత్వ సహకారం అంటే అది మాటల్లో చెప్పలేమండి. ఎందుకంటే మాటలు చెప్తే మాటలకే మిగిలిపోతాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఈరోజు బంగ్లాదేశ్ బందీలుగా మా ఫిషర్మెన్ విడిపించిన దాంట్లోనూ నిరూపించారు. మాటలు కాదు, పనిచేసి చూపించారు. ఎందుకంటే అక్టోబర్ 22వ తేదీన అరెస్ట్ అయిన తర్వాత వెంటనే మేము మన విశాఖ పార్లమెంట్ సభ్యులంటే శ్రీభరత్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ 9 మంది కుటుంబాలు తీసుకుని వెళ్ళాం.
మీరేమి ఇబ్బంది పడకండి అమ్మా, మీ భర్తల్ని మీ కొడుకుల్ని పిల్లల్ని తీసుకొచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో నా ఈ కాన్స్టిట్యున్సీ ఎంపీగా నేను ఉన్నాను కాబట్టి అది నా రెస్పాన్సిబిలిటీ, నేను చేస్తానన్నారు. మాట ఇవ్వడమే కదా, పనిచేసి చూపించారు. మరి ఆయనకి ఎంతైనా మన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఇప్పుడు మనిషి చనిపోయాడనేసి ఒక అపోహ అండి. అది అపోహ కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళ యొక్క ఉనికి సాటి చెప్పుకోవడానికి తీసుకొచ్చినట్టే ఇది దుబారం తప్ప అందులో వాస్తు లేదండి. ఇండియన్ అంబాసిడర్ ఇప్పుడు కూడా 10 రోజులకి 15 రోజులకి బంగ్లాదేశ్ ఖైదీలకి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వసతులు సరిగ్గా ఉన్నాయి లేని సరిచూసి వాళ్ళకి కావాల్సినవి బట్టలు కానీ ఇతరత్ర ఏవైనా అవసరం ఉంటే వాళ్ళకి సమకూర్చి ఎప్పటికప్పుడు వారి యొక్క సమాచారం మాకు తెలియజేసేవారు. అదే కాకుండా మరి మన శ్రీభర్త గారి పర్సనల్ పిఏ ఢిల్లీలో ఉన్నారు. ఆయనకు మా డైరెక్ట్గా మాకు కోఆర్డినేట్ చేసుకొని ఆయన ఎప్పటికప్పుడు బంగ్లాదేశ్ ఎంసీతో మాట్లాడి ఎప్పటికప్పుడు మాకు సమాచారం చేరవేసేవారు. ఆ సమాచారం ఈ 9 మంది కుటుంబాలు కూడా ఎప్పటికప్పుడు మేము తెలియజేసేవాళ్ళము, బోటు ఓనర్స్ చెప్పేవాళ్ళము. చాలామంది దీన్ని బాధలో ఉన్న వాళ్ళకి భరోసా ఇవ్వాలి, చేతనైతే మనకున్న దాంట్లో కొద్ది గొప్ప సాయం చేయాలి. అది చేయకపోయి ఈ ఇబ్బంది పడే మత్స్యకార సోదరుల్ని రాజకీయంగా వాడుకోవడం అది వాళ్ళ యొక్క ఇంగిత జ్ఞానానికే వదిలేస్తున్నాము, అది కరెక్ట్ కాదు. ఈ జరిగిన సంఘటన తర్వాత ఎవరెవరైతే ఈ కుటుంబాలు ఆదుకున్నారో వారందరికీ కూడా మరి మానవతా దృక్పథంతో సాయం చేశారు. వారందరూ కూడా ఏపీ మ్యాగ్నెట్ అసోసియేషన్ తరపున అలాగే 9 మంది కుటుంబాల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఇప్పుడు భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలు జరగకుండా, ఇటువంటి ప్రమాదాలకు లోనవ్వకుండా ఒక అవగాహన సదస్సు లాంటిది కానీ, లేదంటే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం కానీ అసోసియేషన్ తరఫున ఏమైనా నిర్వహించడానికి ఏమైనా ఎప్పటికైనా పూనుకుంటున్నారా లేదా?
సార్ దీని మీద ఎప్పటికప్పుడు అవేర్నెస్ అనేది చెప్తూ ఉంటామండి. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అండి. తెలిసి చేసిన తప్పు ఒకటి ఉంటుంది, తెలియక చేసిన తప్పు ఒకటి ఉంటుందండి. ఈ బోట్ ఇంజిన్ పాడైపోవడం వల్ల, కరెంట్ ఎక్కువ ఉండడం వల్ల మన బోర్డర్ ఎంత 370 మైళ్ళు దాటితే బంగ్లాదేశ్ బోర్డర్ వస్తే మా వాళ్ళు తెలుసు. బట్ ఏంటంటే ఇది కరెంట్ ఎక్కువ వేయడం వల్ల, ఇంజిన్ చెడిపోవడం వల్ల, తర్వాత నావిగేషన్ తెలియకపోవడం వల్ల ఇంజిన్ చెడిపోతే ఇంక నావిగేషన్ బ్యాటరీ ఛార్జింగ్ ఉండదండి. ఇవన్నీ మనకి ఏం తెలియదు కాబట్టి అనుకోకుండా అటు వెళ్ళిపోతారు. కానీ మేము ఎన్నిసార్లు చెప్పాం, మేము తెలియక వెళ్ళి బాధ్యులంగా గురైపోతున్నాం. ఇటువంటి వాటికి మమ్మల్ని తెలిసి చేసిన తప్పు అవుతుంది, తెలియకుండా చేసిన తప్పుని మమ్మల్ని దీనికి ఒక చట్టం చేసి తెలియక వెళ్ళిన చిక్కున్న వాళ్ళకి మరి ఎమర్జెన్సీ ఉంటుంది కదా సార్, తెలియక వెళ్ళిపోయిన వాళ్ళందరికీ విడిపించే మార్గం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సర్వస్వపాలు మేము ఎన్నిసార్లు వినిపించుకున్నాం సార్. సార్ ఇది జరిగిన డే వన్ నుంచి కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీరందరూ కూడా చాలా మన రాష్ట్ర తరపు నుంచి చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీళ్ళందరినీ కూడా తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసి మరి అనుకున్నట్టుగా మరి ఆ రోజున వైఎస్ఆర్ గవర్నమెంట్లో చిక్కుకున్న బోట్ని బంగ్లాదేశ్కి మనకు అనుకూలమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా సుమారుగా 5 నెలలు సమయం పట్టింది. ఆ రోజు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈరోజు జరిగిన డే 1 నుంచి కూడా ప్రతిదీ పిన్ టు పిన్ ఏ రోజు ఏం జరుగుతుంది, మన వాళ్ళు అక్కడ యోగక్షేమాలు ఎలా ఉన్నాయి, మంచి చెడ్డలు ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది, ఏ నాయకుల దగ్గరికి వెళ్తున్నాం, ఎప్పటికప్పుడు ఆ కుటుంబాలకి మనం చేరవేస్తూ వాళ్ళకి బాగా భరోసా ఇస్తూ వాళ్ళకి భద్రత కల్పిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకి మేము ఉన్నామని ధైర్యం చెప్పి ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్నందుకు మరొకసారి మరి మన కూటమి నాయకులందరికీ కూడా ఏపీ మెకానికల్ అసోసియేషన్ తరపున ఈ 9 మంది కుటుంబాల తరపున మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
గారు, చివరి ప్రశ్న అండి, అంటే ఇప్పుడు ఎటువంటి ఒప్పందం మీద ఈ 9 మంది వస్తున్నారంటే గతంలో మీరు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని బంగ్లాదేశ్ పంపించడానికి లేదంటే అక్కడ నుంచి వాళ్ళకి తీసుకురావడానికి ఒక ఒప్పందం మీద అయితే కనుక తీసుకురాడే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అదే జరిగిందా లేదంటే ఇంకేమైనా చర్యలు తీసుకున్నారా?
ఇది రిసీప్రొకేషన్ అని ఒక విషయం చెప్తాను సార్. యాక్చువల్గా చాలామందికి మనం ఒక నెల 45 రోజుల క్రితం శ్రీకాకుళంలో బంగ్లాదేశ్ మత్స్యకారులు 13 దొరికిపోయారు. 13 అక్కడి నుంచి నాకు సిఐ ఫోన్ చేశారు, ఇలా ఇలా దొరికిపోయారు, వాళ్ళు కూడా తెలియదు. ఎందుకంటే అప్పటికే వైజాగ్ ఈ కేసు నడుస్తుంది, మ్యాక్సిమం అసోసియేషన్ మేమే చూస్తున్నాం కాబట్టి ఫోన్ చేశారు అక్కడ సిఐ గారు, ఇలాగ ఇలా ఉన్నది సార్, మీరు మాత్రం దయచేసి వదలొద్దు, క్లియర్గా చెప్పాను నేను, దయచేసి వదలొద్దు, మన తాలూకా మనుషులు ఎప్పుడైతే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు వీళ్ళు కూడా అరెస్ట్ చూపించండి, అరెస్ట్ చూపించిన తర్వాత then we can go for the negotiation. ఎలా ఉంటుంది, ఓకే మేము మా మనుషుల మీద ఉన్నారు, మీ మనుషులు మా దగ్గర ఉన్నారు, మరి మా వాళ్ళు వదులుతాం, మేము వాళ్ళు వదులుతాం. That condition already ఇది ఎప్పుడు 1.5 బ్యాక్ నేను శ్రీకాకుళం సీఏ గారు చెప్పాను. అదే మాట మొన్న మా ప్రెసిడెంట్ గారు, మేము అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు మధుసూదన్ రావు గారు, ఆయన కూడా సేమ్ ఇదే విషయం చెప్పుకోవచ్చు. సార్ మీరు మాత్రం ఇమ్మీడియట్గా ఏం చేయకండి, పెండింగ్లో పెట్టండి, మన ఆర్డర్స్ వచ్చిన తర్వాతే వాళ్ళని చేద్దామన్న తర్వాత అలా పెండింగ్ పెట్టి ఆ విధంగా నెగోషియేషన్ చేయడం వల్ల రిసీప్రొకేషన్ అంటే మా వాళ్ళు మాకు ఇవ్వండి, మీ వాళ్ళు మీకు ఇస్తాం, Mutual understanding.
అవునండి, మ్యూచువల్ అండర్స్టాండింగ్.
ఆ లెటర్ కూడా అలాగే వచ్చింది అండి అక్కడి నుంచి. ఇప్పుడు రిలీజింగ్ కూడా ఎలాగ అవుతుందంటే ఇప్పుడు వెంటనే వాళ్ళు పంపించారు, ఆర్డర్స్లో కూడా ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉండే 13ని మన ఇండియన్ కోస్ట్ గార్డ్కి అప్పచెప్తారు. బంగ్లాదేశ్లో ఉండే మన వాళ్ళ మనుషుల్ని మొత్తం 23 రిలీజ్ అవుతున్నారండి.
ఓకే
23లో 11 9 మన వాళ్ళు, 14 మంది వెస్ట్ బెంగాల్ వాళ్ళు.
మనం
ఓకే ఓకే
వాళ్ళందరినీ అటు నుంచి వాళ్ళు తీసుకొస్తారు, ఇటు నుంచి మన మనుషులు వెళ్తారు. వెళ్ళిన తర్వాత బోర్డర్ దగ్గర వీళ్ళు వాళ్ళకి అప్ చేస్తారు, సేమ్ సినిమాలో జరిగినట్టుగానే వాళ్ళు మనకు అప్ చేస్తారు, మనం వాళ్ళకి అప్ చేస్తాం.
అవును అవును. ఓకే,
మన మనుషులు తీసుకొచ్చి మళ్ళీ కోస్ట్ గార్డ్ వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత కోస్ట్ గార్డు మనకి ఇక్కడ వాళ్ళకి అప్ చెప్తారు నాయకుల ద్వారా. సో దీని మీద ఇంకొక 2 రోజుల్లో క్లారిటీ వస్తుంది, అంటే యాక్చువల్లీ ఎగ్జాక్ట్లీ ఎప్పుడు రిలీజ్ అవుతారు ఏటనేది.
ఎక్కడ ఎప్పుడు ఏంటని.
ఎందుకంటే ఆర్డర్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చూపించారు కంటే అరెస్ట్ ముందు రీవోక్ చేయాలి, అది ఎత్తియాలి. రీవోక్ చేస్తే రిలీజింగ్ ఆర్డర్ మళ్ళీ కోర్టు ఇస్తుంది. ఇది జరగకుండా కూడా అక్కడ మొంగ్లా అనే పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది కేసు. సో మొంగ్లాలోనే ఉన్నది ఈ కోర్టు కూడా. అక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చిన తర్వాత అప్పుడు రిసీవ్ ప్రకాశం జరుగుతుంది. ఆ టైంకి అసోసియేషన్ పరంగా ప్రెసిడెంట్ గారు మేమందరం వెళ్ళి దగ్గర నుండి వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళందరికీ ముందు వీళ్ళందరినీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి మా నాయకులందరినీ పిలిచి వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ తాలూకా వాళ్ళని ఈ యొక్క కుటుంబాలకి అప్పచెప్పే కార్యక్రమం భవిష్యత్తులో చేస్తాం.
Okay, right sir, right sir. అది చూసాం కదా, ఓవరాల్గా చూస్తే కనుక అక్టోబర్ 22 ఒక విషాదమైన ఘటన ఇటు ఉత్తరాంధ్ర మత్స్యకారుల్లో కలిగింది. దాన్ని ఛేదించి ఈరోజు Andhra Pradesh mechanised boat owners association ఆధ్వర్యంలోనే అదేవిధంగా కూటమి ప్రభుత్వ సహకారంతో అయితే కనుక కేవలం 3 నెలల 10 రోజుల వ్యవధిలో అయితే కనుక వీళ్ళందరినీ సురక్షితంగా మళ్ళీ స్వదేశానికి తీసుకొచ్చే విధంగా అయితే కనుక ఒక ఆర్డర్స్ తీసుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి న్యాయవాదితో పాటు ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిందని చెప్తున్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆనందం కూడా అవతలు దాటుతుంది. ఎప్పుడెప్పుడు తమ కుటుంబ సభ్యులను చూద్దామా అన్నటువంటి ఒక ఆతృత వారి ముఖాల్లో కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా మరొక 10 నుంచి 15 రోజుల్లో ఒక నిర్దిష్టమైనటువంటి ఆర్డర్తో ఈ ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి మత్స్యకారులు అక్కడ పంపించి అక్కడ ఉన్న వారిని ఇక్కడ తీసుకొచ్చే విధంగా అయితే కనుక ఈ చర్యలు, అదేవిధంగా ఎంఓయూ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అయితే కనుక ఈ కార్యక్రమం ముందు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మెకనైజ్డ్ బోట్ అసోసియేషన్ అయితే కనుక అండగా నిలుస్తుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఇటు మత్స్యకారులకు వెన్నుదన్నుగా నిలుస్తుందని చెప్పి ఇటు అసోసియేషన్ సభ్యులు, అదేవిధంగా బాధితుల కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం వన్ టౌన్లో ఉన్నటువంటి బాధితుల కుటుంబానికి సంబంధించిన సమాచారం. కెమెరామ్యాన్ ఉదయ్తో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.